Hi, hello, welcome to 24/7 news TV. Bigg Boss హౌస్లో రెండో వారం రేషన్ టాస్క్ మంచి మజా ఇచ్చింది. అయితే ఈ టాస్క్లో సీక్రెట్స్ ఏంటి? బిగ్ బాస్లో హగ్గులు హద్దులు దాటుతున్నాయా? ఈ వారం Wild Card Entry ఉండబోతుందా అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి బిగ్ బాస్ అనలిస్ట్ paritala murthy గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
హలో అమ్మా, బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా? బిగ్ బాస్ హౌస్లో హగ్గులు హద్దులు దాటుతున్నాయా? లేని ఎమోషన్స్ని తెచ్చుకుంటున్నారా?
సో కొంచెం దారుతున్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఎమోషనల్ అవుతున్నారు, అవ్వట్లేదు అనట్లే.
అవును.
కానీ ఆ ఎమోషనల్ అవడానికి ట్రిగ్గర్ పాయింట్లు ఏముంటున్నాయి? ఏముండట్లే, అన్నెసరీ పాయింట్స్. ఇప్పుడు నిన్న చూడండి, సోనియా ఆ టాస్క్ గెలిచారు వాళ్ళు, ఫస్ట్ టాస్క్ గెలిచారు. ఏదైతే అది నిమ్మకాయల టాస్క్ ఉందో, puzzle, whatever puzzle, lemon puzzle అన్నాడు, లెమన్ పిజ్జా అన్నాడు, ఏదో సంథింగ్. అది గెలవంగానే ఏమైందంటే వాళ్ళు రేషన్ వాళ్ళకి వచ్చేసింది, యష్మి వాళ్ళ టీంకి రేషన్ వచ్చేసింది. వచ్చిన తర్వాత సో వాళ్ళంతా ఫుడ్ వండుకున్నారు. తినేటప్పుడు సోనియా ఏంటి బరస్ట్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ నిఖిల్కి ఫుడ్ లేదు, ఇక్కడ పృథ్వీ అండ్ వీళ్ళు తింటున్నారు కదా, దాంతోనే ఏడుస్తుంది. ఏడుస్తుంటే మన అబ్బాయి ఏం చేశాడు, వెళ్ళి ఏ ఊరుకో ఊరుకో ఇట్లా ఓదార్పు యాత్ర మొదలెట్టాడు. మనోడు ఫస్ట్ నుంచి కూడా అలాగే ఓదార్పు ఉంది.
అవును.
ఆమె కొంతగా ఏడుస్తుంది అనగానే లాగేసుకుంటున్నాడు.
అవును.
What ever ఇటు రిలేషన్ ఏదైనా ఉండొచ్చు, అసలు అంత నెసెసిటీ లేదు. ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు అనుకో ఏదైనా విషయంలో, ఏడవకమ్మా అంటే మహా అంటే భుజం తడతాం, భుజం తడతాం, లేదా చేయి పట్టుకుంటాం, లేదంటే చేతికి గట్టిగా పట్టుకుని ఒక వార్మింగ్, మేము హెల్పింగ్ ఉన్నాం, అందరూ ఉన్నాం, టెన్షన్ పడక అంటాం.
అవును. అవును.
అప్పటికప్పుడు అవుతారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, నా పర్సెప్షన్, ఎవరైనా సరే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా కూడా కొద్దిగా ఎమోషనల్గా ఏడుస్తున్నారు అంటే ఆ ఎమోషన్ ఎంతసేపు ఉంటుంది? 10 నిమిషాలు ఉంటుంది, 5 నిమిషాలు, మ్యాక్సిమం 20 నిమిషాలు ఉంటుంది.
అంతే.
ఇంకా బాగా అసలు వాళ్ళు బాగా సెన్సిటివ్ అయితే అరగంట ఏడుస్తారు, అంతకంటే ఏడవరు, నార్మల్ అయిపోతారు.
అవును.
వాళ్ళకి కావాల్సిన స్పేస్ ఇచ్చేవనుకో ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు, ఆ స్పేస్లో వాళ్ళు రియలైజ్ అవుతారు మనం ఎక్కడ ఉన్నాం ఏంటి, ఎస్ మనం బిగ్ బాస్ హౌస్లో ఉన్నాం, మనం అన్నెసరీగా ఎందుకు ఎమోషనల్ అవ్వాలి. సో 1 వీక్ బాండింగే అంత బాండింగ్ ఉందా? ఇప్పుడు ఫస్ట్లో వెళ్ళి పడలేదు, ఇప్పుడు విష్ణుప్రియ అడిగిన క్వశ్చనే నేను అడుగుతా, ఫస్ట్లో పడలేదు, ఇప్పుడు కలిసారు, ఓకే ఫ్రెండ్షిప్, ఆయనతో కలిసి అన్నం తినకపోతేనే ఏడ్చేయాల మనం, ఎమోషనల్ అయిపోవాలా.
అవును.
సో సమ్మర్ ఎక్కడో కొడుతుంది. అయితే ఓకే ఎమోషన్ కనెక్ట్ అయ్యారనుకుందాం, లేదంటే వేరే ఏదైనా అనుకుందాం, సపోజ్ అనుకుందాం ఎమోషన్ కరెక్టే అనుకుందాం.
ఓకే.
బట్ ఈ ఓదార్చే వాళ్ళు ఎక్కువైపోయారు, ఇద్దరు ముగ్గురు అయిపోయారు.
అవును.
మొన్న చూడండి బేబక్ ఎలిమినేషన్ అయిపోయినప్పుడు సీత సోఫాలోనే ఏడుస్తుంది, అదే డ్రెస్లో ఉంది బాబు. ఏడవని ఒక 2 నిమిషాలు ఏడవని, ఏముంది ఒక వారం జ్ఞాపకాలే కదా, చచ్చిపోలే కదా మనిషి, ఓరు ఓరు సోకలు పెట్టి ఏడవడానికి. పోయినప్పుడు అలాగే హగ్ చేసుకుని ఏడవచ్చు, కంగారు ఏం లేదు. ఎందుకంటే ఆ ఎమోషన్ ఉంటుంది, 1-2 రోజులు ఉంటుంది, 5 రోజులు ఉంటుంది, కొంతమందికి 6 నెలలు ఉంటుంది, 1 ఇయర్ ఉంటుంది, మనిషి పోతే చెప్తున్నా. సో బట్ చిన్న చిన్న ఇవన్నీ చిన్న చిన్న ఎమోషన్లు త్రుటిలో వెళ్ళిపోతాయి.
అవును.
సో అలాంటి దానికి నిఖిల్ వచ్చి గట్టిగా హగ్ చేసుకుని సీతని ఓదార్చడం, ఆ తర్వాత మళ్ళీ పృథ్వీ రావడం, ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే కొంచెం చాలామందికి ఎంబరైజింగ్ ఉంటుంది. వాళ్ళు గట్టి ఇప్పుడు హగ్ అంటే ఏంటి, మామూలుగా ఇలా ఓదార్చి ఇట్లా అని ఇట్లా అంటాం, అవునా?
అవును.
అట్లా అంటే ఓకే. టైట్ హగ్గు గట్టిగా, అది లవర్స్ కూడా అంత టైట్ హగ్గులు ఇచ్చుకోరేమో మేబీ, అంత అవసరం లేదని నా ఉద్దేశం. ఏది మనకి ఎమోషన్ వచ్చినప్పుడు అంత హగ్ అనేది అవసరం లేదు. ఓకే మామూలుగా అనొచ్చు, భుజం తట్టచ్చు, లేదంటే భుజం మీద చేసి ఓకే కామ్ డౌన్ అని కామ్ డౌన్ అని చెప్పడమే కదా ఓదార్చడం అంటే ఏంటి? కామ్ డౌన్, అన్నీ సర్దు మణుగుతాయి, టైం అనేది వస్తుంది, టైం will speak, ఇదే కదా మోటివేషన్ మాటలు.
అవును.
ఇక్కడ ఇంత డిస్టెన్స్లో ఉంచి ఉండి కూడా నీకు చెప్పొచ్చు నువ్వు ఏడుస్తుంటేనే.
అవును.
నేను చాలామందికి అదే చెప్తా. ఇప్పుడు మా ఇంట్లో కూడా కొంతమంది ఏడుస్తారు, వేరే వాళ్ళు ఏడుస్తారు, జస్ట్ భుజం మీద చేసి చెప్తాం అంతే, లేదంటే మామూలుగా చెప్తాం. వైఫ్నే అంత టైట్గా హగ్ చేసుకోరు. ఇవాళ రేపు ఏడుతుంటే ఎన్నిసార్లు ఏడిసిద్ది పిల్లం చెప్పండి? రోజుకి 2 సార్లు ఏడిసిద్ది చాలామంది ఇళ్ళల్లో, అవునా కదా?
అవును.
ఏదో ఒక విషయంలో కన్నీళ్ళు పెట్టుకుంటుంది, ఏడుస్తుంది, పిల్లాన్నే వెళ్ళి కౌగిలించుకోరు వీళ్ళు అంత గట్టిగా.
అవును.
సో ఈ హగ్స్ అనేవి అయితే కొంచెం వెళ్ళిపోతున్నాయి బిగ్ బాస్ హౌస్లో, రాంగ్ వెళ్తున్నాయి. మీకు లాస్ట్ టైం కూడా ఇదే అయింది, సీజన్ 6లో కూడా ఇదే ప్రాబ్లం ఉంది. అంతకుముందు సీజన్ 5లో కూడా సిరి అండ్ షణ్ముఖ్ది ఇదే హగ్గులు గోలే ఉంటుంది, మాట్లాడితే వెళ్ళిపోవడం, హగ్ ఇచ్చేయడం.
షన్ను. అవును. అవును.
అంటే ఏం చెప్పబోతున్నారు మీరు? అంటే ఎమోషనల్లో ఉంటే ఎవరైనా అట్లా హగ్ ఇచ్చుకోండి అని చెప్తున్నారా? అదేం కాదు కదా. ఈ చిన్న ఎమోషన్స్ అసలు పోనీ సిచ్యువేషన్ ఉందనుకుందాం, పోనీ ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్, మనం ఓడిపోయాం, లేదంటే ఎలిమినేషన్ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనుకుందాం సపోజ్, అట్లా కొంచెం హగ్ ఇచ్చి మాట్లాడితే తప్పులేదు అది.
అవును.
అరే చిన్న ఎమోషన్ ఏముంది అది, ఆయనకి ఫుడ్ తినలేట్లేదు, మీరు తినేస్తున్నారు ముందు అంటే అక్కడ బాధ ఏంటి అంటే రోజు కలిసి తినేవాళ్ళం కదా, ఈరోజు కలిసి తినలేకపోతున్నాం అనే ఒక సెన్సిటివ్గా ఎమోషన్ అయిపోవడం.
అవును.
సరే ఎమోషన్ నేను తప్పు పట్టట్లా, హగ్నే తప్పు పడుతున్నా, అంత హగ్గిచ్చి చేసుకోవాల్సిన అవసరం లేదు అనేది నా ఉద్దేశం. ఆ తర్వాత కూడా వేరే వాళ్ళు ఏడుస్తున్నా కూడా మన నిఖిల్ అలాగే చేస్తున్నాడు. సో హగ్ ఇవ్వడం, భుజం పట్టుకుని గట్టిగా ఇది చేయడం అంత అవసరం లేదనేది నా ఉద్దేశం. అది కొంచెం హద్దులు దాటుతున్నాయంటే దాటుతున్నాయని చెప్తాను నేను. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ అనేది రియాలిటీ షో, అందరూ చూస్తారు, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ చూస్తారు, టెలివిజన్ షో ఇది.
అవును.
సో ఈ రియాలిటీ షోలో ఏముంటుందంటే మనకి మన క్యారెక్టర్ని అక్కడ రిఫ్లెక్ట్ చేస్తుంది అందరికీ కూడా.
అవును.
ఇప్పుడు విన్నర్ క్వాలిటీస్, వాడు ఎంత నువ్వు పుల్ చేసినా, నువ్వు ఎంత దాడి చేసినా, ఎదురు దాడి చేసినా, వాడు ఎంత స్టబెన్గా నుంచున్నాడు, ఎంతమందికి సమాధానం చెప్పాడు, వాడి గేమ్ని ఎలాగ ఆడాడు, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్గా చూస్తారు దాన్ని.
అవును.
సో ఒక ఐకానిక్ విన్నర్ అంటే ఎస్ ఇట్లా ఇలా ఆడాలి, లేదంటే ఇలా ఉండాలి, బిహేవియర్ ఇలా ఉండాలి, ముఖ్యంగా సిచ్యువేషన్ హ్యాండ్లింగ్ ఉంటుంది, ఆ హ్యాండ్లింగ్ ఇలా చేయాలి అనేది నేర్చుకుంటారు. కొంతమంది నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తారు.
అవును.
సో అలాంటి షోలో మీరు సరే డ్రెస్సింగ్ అనేది వాళ్ళు కాస్ట్యూమ్స్ ఇస్తారు, వాళ్ళు ఓకే ఆర్టిస్టులు కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. సో మోడల్స్ ఉన్నా అలాగే ఉంటారు, that's okay fine. ఈ హద్దులు ఇంకా సీజన్ 9, 10 లిప్ లాక్లు కూడా ఉంటాయేమో మరి, మనం చెప్పలేము. <laughs> అలాగే ఉంటాయి. ఇప్పుడు హిందీ బిగ్ బాస్ షోలో ఉంటాయి అప్పుడప్పుడు హగ్ చేసుకోవడం, కిస్ పెట్టుకోవడం, ఇదంతా కామన్ వాళ్ళకి. సో అదే కల్చర్ మళ్ళీ ఇక్కడికి వచ్చిందంటే మాత్రం కొంచెం ఇప్పటికే దీని మీద చాలా ఇది ఉంది, కొంచెం బిగ్ బాస్ అవసరమా ఇలాంటి షోలు మనకి అదని ఇదని ఉంది.
బిగ్ బాస్ మీద.
సో వాళ్ళు పార్టిసిపెంట్స్ కూడా ఇలాగే బిహేవ్ చేశారు అనుకోండి వెళ్ళి, కొంచెం అది ఆడ్గా ఉంటుందని నా ఉద్దేశం.
Okay sir.